అందరికీ మరనాత. యేసుప్రభు శిలువలో పలికిన నాలుగవ మాటను ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, ప్రేమ పరిశుద్ధుడా, ఈ రోజున ఇక్కడ నిలబడి మీరు శిలువలో పలికిన నాలుగవ మాటను ధ్యానించి ఉండగా మీ శిలువ చాటును మరుగుపరిచి మీ నోటి బూరగా వాడుకొనమని, మర్మమైన విషయములను మాకు బోధించమని, తెలియచేయమని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రవచనం కీర్తన ఇరవై రెండవ అధ్యాయం మొదటి చరణం.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపగా నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగానున్నావు?
నెరవేర్పు మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
మూడు గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తా అని బిగ్గరగా కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము.
నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? నరుడు విడవబడిన రూపము వియోగము. వియోగము అనగా ఫర్సేకెన్. దేవుడే దేవునిని శ్రమ పెట్టుచున్నాడు. ఎందుకనగా అందరి పాపములు ఆయన మీద వేసుకున్నాడు గనుక విడిచిపెట్టినందున నరకమునకు వెళ్ళెను. అక్కడ పాతాళ బిలములో ప్రభువు ప్రభువును ఘటసర్పము కాటు వేసినది. ప్రభు సాతాను చితిక త్రొక్కి అధమపాపి వెళ్ళవలసిన అడుగు భాగమునకు వెళ్ళెను. పాపాగ్ని వలన దహింపబడి కాలిపోయి బాధతో తన్ను తాను చూచుకొని అంధకారములో పలికిన నాలుగవ మాట. మూడు మాటలు యేసుప్రభు వారు పలికినప్పుడు దేవుడు ప్రేమ సింహాసనం మీద కూర్చున్నారు. నాలుగవ మాట పలికే సమయానికి దేవుడు ప్రేమ సింహాసనం మీద నుండి న్యాయసింహాసనం మీదకి వచ్చారు. అప్పుడు యేసు ప్రభునకు ఎడబాటు కలిగినది. మొదటిగా దేవునితో యేసు ప్రభునకు ఎడబాటు కలిగినది. రెండవదిగా శిష్యులతో ఎడబాటు కలిగినది. మూడవదిగా తల్లితో ఎడబాటు కలిగినది. మనుష్యులు ఆయనను విడిచినారు, కానీ యేసు ప్రభు వారిని విడిచిపెట్టలేదు. బైబిల్ అంతటిలో ఏ మనిషి ప్రసంగము చేయలేని కఠినమైన వాక్యములు మూడుంటాయి. మొదటిగా, నా దేవా, నా దేవా, నీవు నా చెయ్యి ఎందుకు విడిచితివి? రెండవదిగా, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము. మూడవదిగా, నీవు నన్ను ఎందుకు సద్బోధకుడవని అనుచున్నావు? దేవుడు దైవమానవుడిగా కనబడుచున్నాడు. మూడున్నర సంవత్సరములు దైవమానవుడిగా పని జరిగించిన వారు గెత్సెమనే తోటలోనికి వచ్చేసరికి దైవత్వమును విడిచిపెట్టి మనుష్యత్వములోనికి గెత్సెమనే తోటలోనికి అడుగుపెట్టారు. ఎందుకు యేసుప్రభు వారు దైవత్వాన్ని విడిచిపెట్టారు? మనుషుల పాపము నిమిత్తము ఆయన చనిపోవలసి ఉన్నది. మనుషుల పాప పరిహారము కొరకు ఆయన శాపగ్రస్తమైన శిలువ మీద మరణించాలి.
ఆయన దైవత్వము కలిగిన వాడుగా ఉంటే ఎటువంటి శ్రమలైనా అనుభవించగలడు. దాని వలన ప్రయోజనము ఏముంది? ఆయన మనుషుడుగానే శిలువ మరణాన్ని పొందవలసిన వాడై ఉన్నాడు. గనుక దేవుడు మనుషులందరి పాపముల కొరకు ఒక మనిషిగా మారి తన దైవత్వాన్ని విడిచిపెట్టి గెత్సెమనే తోటలో అడుగుపెట్టారు. తండ్రితో ఎడబాటు. యేసుప్రభు వారు భరిస్తున్న శిలువ భారము కంటే, ఆ ఘోర అవమానము కంటే ఆయనను మరింత ఎక్కువగా బాధించిన విషయం ఏమిటంటే తన తండ్రితో ఎడబాటు. ఆయన మరికొద్ది క్షణాలలో తన ప్రాణమును తండ్రికి అప్పగించబోతున్నాడు. తండ్రితో సహవాసాన్ని కోల్పోబోతున్నారు. ఆ ఎడబాటును తట్టుకోలేక బిగ్గరగా కేకవేస్తున్నారు. అది ఒక గొప్ప ఆర్తనాదం. తండ్రి తన సన్ తండ్రి తన సన్నిధి నుండి కుమారుని తీసివేయడానికి కూడా ఇష్టపడ్డారు. యెషయా యాభై మూడో అధ్యాయము పదో వచనం.
అతని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
ఒకవేళ అతనిని నలగొట్టడానికి తండ్రికి ఇష్టము లేకపోతే ఈ రోజున మనకు రక్షణ ఉండేది కాదు. ఆ తండ్రి ప్రేమలో కూడా గొప్ప త్యాగము మనకి కనబడుచు ఉన్నది. మొదటి కొరింథీ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయ ఆయనను మన కోపము మన కోసము పాపముగా చేసెను.
ఏదెను తోటలో మనము తండ్రితో కోల్పోయిన సహవాసాన్ని తిరిగి తిరిగి పునరుద్ధరించడానికి మన ప్రియ రక్షకుడు తన తండ్రి సహవాసాన్ని కోల్పోబోతున్నారు. ఎందుకంటే ఆ శిల్వయాగమే తండ్రితో మనము కోల్పోయిన సహవాసాన్ని తిరిగి పునరుద్ధరిస్తుంది. తండ్రి త్యాగము, కుమారుని విధేయత రెండు కలిసి మన ఆది తండ్రి మన ఆది తండ్రి కోల్పోయిన సహవాసాన్ని తిరిగి నెలకొల్పాయి. ఇది శిలువ వేదనను సూచిస్తుంది. మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది.
పేతురును జెబెదయి కుమార్ ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు బహు దుఃఖములో మునిగి ఉన్నదని ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
ఆయన గెత్సెమనే తోటలో ఉన్నప్పుడే ఆయన తన వేదన బాధను వ్యక్తపరిచారు. దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టాడు. ఆ సమయంలో యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖముతో మునిగి ఉన్నది అన్నారు. ఈ దుఃఖము ఎందువలన కలిగినది? ఈ కేక ఎందుకు వేశారు?
ప్రకృతిలోనూ ఈ మార్పు ఎందుకు వచ్చినది? యేసయ్యను తన శిష్యులందరూ విడిచి వెళ్ళిపోయారని యేసుప్రభు బాధపడ్డారా? లేదా ఆయనను హింసించుచు అపహసిస్తున్న ప్రజలందరూ చేస్తున్న చిత్రవదను సహించలేక పలికారా? మరణపు కోరలో ఆయన కబళి కంబళించపోతున్నారా అంటే కానే కాదు. సేవ ప్రారంభములోనే అపవాది భయంకరంగా శోధించాడు. ఆయనకు ఇదంతా క్రొత్తేమీ కాదు. ఈ సందర్భంలో యెషయా ప్రవచన భాగాలు జ్ఞాపకం చేసుకుంటే యెషయా రాసిన గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరో వచనం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన యందరి దోషమును అతని మీద మోపెను.
మనం అతని చూచి అపేక్షించినట్లుగా ఆయన యందు స్వరూపము లేదు. అతడు తృణీకరించబడిన వాడుగాను ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడును గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. మన అందరి దోషమును ఆయన మీద మోపెను. అతడు దౌర్జన్యమును నొందెను. యేసయ్య పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన నీతిమంతుడు. లూకా రాసిన సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం.
దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
దూత పరి
యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనం.
నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు?
యోహాను రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం.
పిలాతు మరలా వెలుపలికి వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చుచున్నానని వారితో అనెను.
ఇక్కడ మనం చూసినట్లయితే లూకా సువార్తలో దూత చెప్తుందన్నమాట, యేసుప్రభు పుట్టబోయే ముందు ఆయన పరిశుద్ధుడు అని చెప్పి. యేసుప్రభు వంట ఒంటరితనములో బిగ్గరగా వేసిన కేక ఈ ఆక్రందన కేక. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబాక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
సైనికులు ఎందరో ఆయన వస్త్రాలు తీసివేసి వాటిని పంచుకున్నారు. చేతులలో కాళ్లలో మేకులు గుచ్చి సిలువకు కొట్టారు. ఇదంతా జరుగుతున్నా ఆయన మౌనంగానే ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఏడో వచనం.
దౌర్జన్యము నొందెను, బాధింపబడినను, అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు.
కానీ ఇప్పుడు మాత్రము ఈయన ఈ ఒంటరితనాన్ని భరించలేక బిగ్గరగా ఈ కేక వేశాడు. మూడున్నర సంవత్సరములు సేవా పరిచర్యలో ఆయన చెప్పిన మాట, నా తండ్రి నాతో కూడా ఉన్నారు, నేను ఒంటరిని కాను అని ఆయన అనేక సందర్భాల్లో తెలియజేసిన వారై ఉన్నారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పును చెప్పెను.
యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పై వచనం.
నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను.
యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై రెండో వచనం.
ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వారు వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచి విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయము పదకొండవ వచనం.
నేనికను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మా మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమునందు వారిని కాపాడుము.
కానీ యేసయ్య తండ్రి ఎడబాటును భరించలేని వాడే. తండ్రితో ఉన్నటువంటి సహవాసాన్ని, ఆ ఎడబాటును తట్టుకోలేక మొరపెడుతూ ఉన్నారు. ఇక్కడ దేవునికి మొరపెడుతున్నారు, నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచిపెట్టావయ్యా అని దేవుని సన్నిధిలో వేదన పడుతున్నారు. ఎందుకు తండ్రి కుమారుని విడిచిపెట్టాడు? రెండో కొరింథీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం.
నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
పాపమెరుగని ఆయన పాపిగా చేయబడ్డాడు. ఆయన చెయ్యి విడిచిపెట్టకపోతే ఆయన శిలువ మీద తన ప్రాణాన్ని ఇవ్వలేడు. ఆయన ప్రాణాన్ని ఎవరూ తీయలేరు. తనంట తనంతట తానే దాన్ని ఇవ్వవలసి ఉన్నది గనుక ఆయన అంటున్నాడు, నాకు ఇచ్చుటకును తీసుకొనుటకును అధికారము కలదు. తండ్రి యేసయ్యను లేక కుమారుని చెయ్యి విడిచిపెట్టకపోతే శిలువ మీద ఆ గొప్ప మహాయజ్ఞము జరిగేది కాదేమో. ఎందుకు తండ్రి కుమారుని చెయ్యి విడిచి విడిచాడు? మానవ పాపములు మోయిచున్న యేసు తండ్రి చేత విడవబడ్డాడు. ఆయన విడిచినది మానవులను రక్షించుట కొరకే. యెషయా యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం ఏడో వచనం.
ని నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్య వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
దేవుడు తన కుమారుని విడుచుట ద్వారా మానవాళికి రక్షణ భాగ్యము ప్రసాదించాడు. మానవ పాప విమోచన అర్థమే క్రీస్తు చెల్లించిన మూల్యము, తండ్రి చేత విడవబడుట. చీకటి శక్తుల ప్రభావము. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఐదో వచనం.
మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
యేసయ్య ఈ లోకానికి రక్షకుడుగా ఉద్భవించినప్పుడు లోకానికి వెలుగు ప్రసాదించినట్లు చీకటిలోను మరణ ఛాయల్లోనూ జీవించు వారిని జీవించు వారికి వెలిగించినట్లు నక్షత్రము ఉద్భవించినది. కానీ ఆయన మరణ సమయంలో లోకానికి చీకటి కమ్మింది. అప్పుడు ఆయన రక్షకుడుగా ఆనందాన్ని తెచ్చాడు, వెలుగుగా ఉద్భవించాడు. ఇప్పుడు ఆ పాపపు శిక్షను అనుభవిస్తూ ఆ భారాన్ని మోయిచుండగా పాపమునకు సాదృశ్యమైన చీకటి లోకాన్ని కమ్మింది. ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యా మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును.
ఈ మార్పు సూర్యగ్రహణం వలన కానీ ప్రకృతిలో ఏదో తెలియని మార్పు వలన సూర్యుడిపై చీకటి కమ్మిందని కానీ మనము చెప్పలేము. నిజానికి చరిత్ర ప్రకారం చూస్తే అది పస్కా పండుగ జరుగు దినములు గనుక సూర్యగ్రహణానికి అసలు అవకాశమే లేదు. లూకా రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై నాలుగో వచనం
మధ్యాహ్న
గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
నలభై ఐదో వచనం.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
చీకటిని గూర్చి కొన్ని విషయాలు చూద్దాం. చీకటి శ్రమలకు గుర్తు. మొదటిగా చీకటి కమ్ముట అనగా డార్క్నెస్. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఐదో వచనం.
మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
మ రెండవదిగా మరణాంధకారము, డార్క్నెస్ ఆఫ్ డెత్. యోబు రాసిన గ్రంథము పదహారో అధ్యాయము పదిహేడో వచనం.
ముఖము ఎర్రబడి ఉన్నది, నా కనురెప్పల మీద మరణాంధకారం నిలుచుచున్నది.
మూడవదిగా గాఢాంధకారము, షాడో ఆఫ్ డెత్. యోబు రాసిన గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనం.
చీకటియు గాఢాంధకారమును మరలా దానిని తమ యొద్దకు తీసుకొనుగాక, మేఘము దాని కమ్మునుగాక, పగలును కమ్మునట్టి అంధకారము దాని బెదిరించునుగాక.
చీకటియు
నాలుగవదిగా శ్రమల అంధకారము, డార్క్నెస్ ఆఫ్ అఫ్లికేషన్. యోబు రాసిన గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
నాకు మేలు కలుగునని నేను ఆశించుకొనగా నాకు కీడు సంభవించెను. వెలుగు నిమిత్తము నేను కనిపెట్టగా చీకటి కలిగెను.
లేఖన భాగములు మనము చూచినప్పుడు చీకటి అనేక సందర్భములో పాపమునకు పోల్చబడినది. చీకటి అనగా పాపపు క్రియలు, దుష్కార్యములు, చెడ్డ క్రియలు లేక దుష్క్రియలకు సాదృశ్యము. యోహాను సువార్త మూడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు.
తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
ఈ లోకములో రాత్రి వేళలో జరిగే నిర్జీవ క్రియలు పాపపు క్రియలకు ఎంతో భయంకరమైనవి. దొంగలు, దోచుకునేవారు, అనైతిక క్రియలు జరిగించువారు చీకటిలో సంచరించి వారి క్రియలు యథేచ్ఛగా జరిగింతురు. యేసు కల్వరి కొండయే శక్తుల ప్రభావమును ఓడించు స్థలమని ఎరిగి అపవాదిని అక్కడ అక్కడ నుంచే జయించెను. ఈ చీకటి వేళలో అపవాది విజృంభించి చీకటి తీర్పును యేసు మీద మోపగా ఆయన పాపపు శిక్షను భరిస్తున్నారు. పాపమునకు ప్రభువునకు పొత్తు లేదు. రెం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
చీకటికి వెలుగునకు అసలు ఏమీ సంబంధం లేదు. వెలుగైయున్న యేసు ఒక్కసారిగా చీకటనే పాపుల శిక్షను సిలువపై మోయవలసి రాగా దేవుడు ఆ క్షణములో పాపి స్థానంలోనున్న యేసు చెయ్యి విడిచెను. అందుకే ఈ ఒంటరితనము భరించలేక ఒక్కసారిగా యేసు ప్రభువారు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని కేకవేసెను. మొదటిగా మూడు మూడు పాయింట్స్ ఉంటాయి. మొదటిగా ఇందులో మనం ఎందుకు చేయి విడిచారంటే, మన పాపము ప్రభు తీసుకొని తను మన పక్షముగా శిక్ష పొందుతుండగా తండ్రి కొద్దిసేపు తన కుమారుని ఎడబాసెను. రెండవదిగా మన చెయ్యి పట్టుకోవడానికి తండ్రి తన కుమారుని చెయ్యి వదిలాడు. మనపై తండ్రికి ఎంత ప్రేమో. మూడవదిగా దేవుడు మనలను తన కుమారులుగా చేసుకునుటకు తన కుమారుని చెయ్యి విడిచిపెట్టాడు. భూలోక వాస్తవులైన వారు ఈయన మాకు వద్దని మధ్యాకాశములో సిలువకు అంటగొట్టినారు. అలాగే పరలోక వాస్తవులైన వారు అనాదిలో చేసిన ప్రమాణము సంపూర్ణముగా నెరవేర్చకుండా రావద్దనుచున్నారు. అందువలన భూమికిని ఆకాశమునకును మధ్యన అంధకారములో వేలాడుచున్న రక్షకుడు దేవుని ఉగ్రత, మానవుని ఉగ్రత, సాతాను ఉగ్రత పూర్తిగా ప్రభువు అనుభవించెను. అసలైన దేవుని న్యాయము కఠినముగా ఉండెను. మనకు బదులుగా దైవోగ్రత అనుభవించి మనలను విమోచించెను. ఇటువంటి పెండ్లి కుమార్ని స్తుతించి ఆయన సారూప్యంలోనికి మార్చబడదుము గాక. ఆమేన్. మహోన్నత సన్నత ప్రేమ పక్షి నీకే వందనాలు ప్రభా. ఇప్పుడు ఇలాగ నిలవబడి మీరు సిలువలో పలికిన నాలుగో మాటను ధ్యానించగా మీరు సహాయం చేసేందుకు మీకే వందనాలు ప్రభా. విన్న వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుకునేలాగా సహాయం తెచ్చమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.